తిరువూరులో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించవలసిన ఆవశ్యకతను వివరిస్తూ తిరువూరులో కోర్టు ఆవరణం నందు బోస్ బొమ్మ సెంటర్ మీదుగా మున్సిపల్ ఆఫీస్ మీదుగా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ మరియు సిఐ అబ్దుల్ అబీ ర్యాలీగా మైక్ ద్వారా ప్రసారం చేసుకుంటూ హెల్మెట్ ద్వారా జరుగు లాభాలు వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Tiruvuru principal junior civil judge K Motilal Naik, CI Abdul Nabi, పోలీసులు, బార్ అసోసియేషన్ లాయర్లు, పోలీసులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ రూల్స్ పాటించండి, హెల్మెట్ ధరించండి. మైనర్లకు మైనర్లకు మైనర్లకు.
తాగి బండి నడుపుతా, తాగి బండి నడుపుతా, తాగి బండి నడుపుతా. సీట్ బెల్ట్స్ అందరూ ధరించాలి. సీట్ బెల్ట్స్ ధరించాలి. సీట్ బెల్ట్స్ హెల్మెట్ ధరించండి.
రీసెంట్గా గౌరవ హైకోర్టు వారు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఉత్తర్వుల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజు ఈ పట్టణంలో న్యాయ సేవాధికార సంస్థ ఎమ్మెల్యేసి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే హెల్మెట్ యొక్క ఆవశ్యకత. అయితే రీసెంట్ గా జరిగిన ఒక సంవత్సరం 2 సంవత్సరాల పీరియడ్ లో ఎక్కువ యాక్సిడెంట్లు జరిగి డెత్లు జరిగిన ఒక రీసెర్చ్ రిపోర్టు 70% డెత్లు కేవలం హెల్మెట్ యూజ్ చేయకపోవడం వల్లే జరిగిందని ధృవీకరించబడినాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ఈ స్పీడ్ వెహికల్ దృష్టిలో పెట్టుకొని ఈ హెల్మెట్ యూసేజ్ అనేది ఎంత అవసరం అనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ ర్యాలీలో పాల్గొన్న నా తోటి ఉద్యోగస్తులందరికీ, అలాగే ఎంఈఓ గారికి, సిఐ గారికి, అలాగే ముఖ్యంగా మా బార్ ప్రెసిడెంట్ వాళ్ళకి, మిగతా పోలీసు వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.